Three, two, one.
ఓ YCP కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు కీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పథకాల వల్ల మన రాష్ట్రంలో ఎంతో మందికి మేలు జరిగింది. ఆ మాట ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
నా పేరు నరేష్, నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ, సంగం మండలం, జెండాదిబ్బ గ్రామం. జగనన్న పథకాల ద్వారా మా నాన్నకి పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ని మా నాన్న ఒక బాగలేని వ్యక్తి, షుగర్ పేషెంటు. నెలకు వచ్చేసరికి మందులకి వాటికి మా నాన్న వచ్చిన పెన్షన్తోనే మేము వాడుకుంటున్నాం.
గ్రామంలో ప్రతి ఒక్కరు బలంగా ఉన్నారంటే అది ఆయన వచ్చిన పెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి ఇళ్ళకి ఎలాంటి ఢలాలు లేకుండానే వాళ్ళ సుక్షింతంగా వాళ్ళ అకౌంట్లో పడి ఈరోజు వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారంటే ఆయన ఆయన్ని ఎవరు మర్చిపోరు.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మాకు మంచి సంక్షేమ పథకాలు అందిస్తారని చెప్పి మా గ్రామంలో ఏమంటే ఒకటో తారీఖు ఉదయాన్నే ఏమంటే పెన్షన్లు అవి అందిస్తున్నారు. రేషన్ బండి కూడా ఏమంటే ప్రతి వీధికి ప్రతి ఇంటికి వచ్చి డోర్ టు డోరు డెలివరీ చేస్తుంది. ఏ మాకేమంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ సీఎంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని మేము ఓటు వేసుకొని గెలిపించుకుంటాము.
జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆయనకు పింఛను వచ్చింది, నాకు చేయూత వచ్చింది, మళ్ళీ ఏమంటే పద్దెనిమిది వేలు వచ్చినాయి, మా పిల్లకాయలకు అమ్మ ఒడి వచ్చింది, మాకు బిడ్డల పిల్లలకి మాకు కావాలన్న అన్నీ ఆయన చెప్పిన మొత్తం మాకు వచ్చినాయి నాయన. మాకు అందకుండా ఏమి లేవు, మొత్తం అందినాయి. మాకు జగన్ అన్నే మళ్ళీ రావాలని మా నా కోరిక.
ఇప్పుడు జ గౌతమ్ రెడ్డి ఉన్నప్పుడు శాంక్షన్ అయ్యి ఉన్నింది. ఆయన చనిపోయినాక ఆయన స్థానంలోకి వచ్చి విక్రమ్ రెడ్డి వచ్చాడు. ఆయన వచ్చినాక ప్రభుత్వం బాగానే ఉంది. ఆయన వాళ్ళ అన్న అనుకున్న ఎన్ని విక్రమ్ రెడ్డి గారు బాగానే చేస్తున్నాడు. దానివల్ల ప్రభుత్వం కూడా ఇప్పుడు బాగానే ఉంది. బస్ స్టాండ్ కూడా చాలా వరకు జనాభాకి ఇబ్బంది లేకుండా బాగానే ఉంది. ఇంతకుముందు చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉండేది, ఇబ్బందిగా ఉండేది, చాలా కష్టంగా ఉండేది. మనుషులు పోవాలన్నా, పిల్లకాయలు దాటేయాలన్నా, చేయాలన్నా, చెందాలన్నా. ఇప్పుడు అవన్నీ లేకుండా ఇప్పుడు బస్ స్టాండ్ కొత్తగా కట్టించి ఆయన సొంత డబ్బులతో, శాంక్షన్ కాకపోయినా కూడా ఆయన సొంత డబ్బులతో కట్టించిన దానికి ఇప్పుడు బస్ స్టాండ్ చాలా వరకు చాలా చాలా బాగుంది. దానివల్ల ఇంకా నెక్స్ట్ కూడా ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాము.
రోడ్డు వేయడము, మున్సిపాలిటీ బాగుంది, దోమలు అవంతా లేవు, క్లీనింగ్ బాగుంది. పొద్దున్నే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త అవన్నీ తీసుకోపోవడం అంతా ప్రాసెస్ అంతా బాగుంది. మున్సిపాలిటీ ఆఫీస్ రావడం వల్ల ఇక్కడ జనాభా అంతా బాగున్నారు, నీట్నెస్ అంతా బాగుంది, అందరూ హ్యాపీగా ఉన్నారు. Thank you municipality office and government. ఈ మున్సిపాలిటీ ఆఫీస్ కట్టించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి thank you చెప్తున్నాను. Thank you so much.
నా పేరు సుబ్బారావు, సంగం సంగం మండలం. మా బ్యారేజీ స్టార్ట్ చేసిన వైఎస్ జ రాజశేఖర్ రెడ్డి గారు చాలా అభివృద్ధి చెందింది. వెయ్యి కుటుంబాలు బాగుపడ్డాయి. దీన్ని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేసి తన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి వచ్చే రాకపోకల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులను చూసి తలించి తాను తొందరగా ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని చెప్పి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల మన ఊరు బాగా డెవలప్మెంట్ అయ్యి మంచి అభివృద్ధి చెందింది. దీనికి మన సపోర్టుగా మన విక్రమ్ రెడ్డి గారు చాలా సపోర్టు వల్ల చాలా అభివృద్ధి చెందింది. దీనివల్ల మనకి చాలా సంతోషంగా ఉంది. జై జగన్.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు. మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా.
నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చి.
మీ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఆత్మకూరు నుంచి విక్రమ్ నిలబడతా ఉన్నాడు. విక్రమ్ వాళ్ళ అన్న గౌతమ్, తనకు నాకు మధ్య ఉన్న స్నేహం నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేనిది. గౌతమ్ తమ్ముడిగా విక్రమ్ ఈరోజు నిలబడతా ఉన్నాడు ఈ జనరల్ ఎలక్షన్స్లో. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు విక్రమ్పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
ఒకటి వచ్చి సోమశిల హై లెవెల్ కెనాల్ పూర్తి చేయాలని చెప్పేసి, రెండోది వచ్చి flood protection programme Penna along the Penna అని దాదాపు నూట ఇరవై కోట్లతో చేయాలని, మూడోది నారంపేటలో పెద్ద ఇండస్ట్రీస్ పెట్టి దాదాపు ఐదు వేల మందికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే కాకుండా ముఖ్యమైన రహదారులు Nandavaram to Nandipadu, Sangam to Kaligiri, Nellore Palyam నుంచి వింజమూరు, సోమశిల మెయిన్ సోమశిల నుంచి మెయిన్ ఎన్హెచ్ దాకా ఆత్మకూరు దాకా హైవేలన్నీ ఫోర్ లేన్ రహదారులు చేసి ప్రతి గ్రామంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అన్నీ చూస్తే దాదాపు నాలుగు వందల ఇరవై కోట్లతో రోడ్లు కానీ డ్రైన్లు కానీ మిగతా కావాల్సిన ఇంపార్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ పూర్తి చేస్తామని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున మేనిఫెస్టో తయారు చేశాం. ఇవన్నీ సహజం అవ్వాలంటే మనకు ఒక మంచి ఎంపీ క్యాండిడేట్ కూడా కావాలి. అట్లాంటి క్యాండిడేట్ మనకెంతో అదృష్టంగా విజయసాయిరెడ్డి దొరికారు. ఆయన మన ప్రభుత్వంలోనే చూసుకుంటే నంబర్ టూ క్యాండిడేట్, మన పార్లమెంట్లో దాదాపు పది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అదేవిధంగా ఏం చేస్తే ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది, గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి గొప్పగా నాలెడ్జ్ ఉండే మనిషి. ఆయన మీరు అందరూ తప్పకుండా ఎంపీగా ఎన్నుకొని నన్ను కూడా మీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా గెలిపించుకోవడానికి సిద్ధం.
మన నెల్లూరు మన విజయసాయి రెడ్డి. జై జగన్, జై జగన్.
మన నెల్లూరు మన విజయసాయిరెడ్డి, జై జగన్.
వైఎస్ఆర్ గవర్నమెంట్ విజయానికి మేమందరం కలిసి కృషి చేస్తామని మరీ మరీ కోరుకుంటూ సిద్ధం.
మన నెల్లూరు మన విజయసాయిరెడ్డి.